ముసునూరులో జాతీయ డెంగ్యూ దినోత్సవం ర్యాలీ. ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు వైద్యశాల పరిధి సిబ్బంది డెంగ్యూ వ్యాధి నివారణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు.
పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమలను అరికడదాం, దోమలను అరికడదాం, దోమలను అరికడదాం, దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమలను అరికడదాం.
Doctor Shakeena Evangeline, medical officer, PHC Musunuru. ఈరోజు డెంగ్యూ వ్యాధి నివారణ దినోత్సవ సందర్భంగా డెంగ్యూ వ్యాధికి కారణమైన హేడిస్ దోమల వల్ల ఈ డెంగ్యూ వ్యాధి మనుషులకి సంక్రమిస్తుంది కనుక దోమలు నిల్వ ఉండే ప్రదేశాలు, మురికి నీటి గుంటలు, ఏదైనా తొట్టులు అలాంటి ప్రదేశాల్లో దోమలు నిల్వ ఉండకుండా మేము ప్రతి ఫ్రైడే డ్రై డే యాక్టివిటీ ద్వారా దోమల్ని నివారిస్తూ ఉన్నాము. నివారించడానికి దానిలో మందులు చల్లడం అలాంటి ప్రివెన్షన్ యాక్టివిటీస్ చేస్తూ ఆల్సో ఈ రోజున జనాలకి దీని గురించి అవేర్నెస్ కల్పిస్తున్నాము. ఎందుకంటే డెంగ్యూ జ్వరం వచ్చి అది కనుక సివియర్ అయితే హిమరాజిక్ షాక్ సిండ్రోమ్గా మారి ప్రాణానికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది కనుక దీని గురించి జనాలకి అవగాహన కల్పించి ముందుగానే దోమలు ప్రబలి ఈ వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని వివరిస్తున్నాము. Thank you.
PHC పరిధిలో సబ్ సెంటర్ ఉన్నాయి మేడం. వాటి పరిధిలో ఏమన్నా ఇంటింటికి వెళ్ళి వేస్ట్ వాటర్ లేకుండా చేసే సూచనలు
ప్రతి శుక్రవారం రోజున ఏఎన్ఎంస్, ఎంఎల్హెచ్పిసి, ఆశా కార్యకర్తలు అందరూ కలిసి ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి నిల్వ ఉండే మురుగునీరు అవి ఉండకుండా ఎలా చూసుకోవాలి, ఆల్సో ఎక్కువ మురుగునీరు నిల్వ ఉండే ప్రదేశాల్లో మందులు కొట్టి ఆ దోమలు గుడ్లు లార్వల్ స్టేజ్ నుంచి అవి వ్యాప్తి చెందకుండా మేము నివారణ కార్యక్రమాలు ముందుగానే తీసుకుంటాం.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.